Prabhavati two point O ఒక పెద్ద వరంలా మారింది యష్మికి, ప్రేరణకి. చాలా మంచి హైప్ వచ్చింది, చాలా మంచి పేరు వచ్చింది. ఈ రోజున టాప్ ఎవరైనా సోనియాకి కరెక్ట్ మొగుడు ఎవరైనా ఉన్నారో అంటే, కరెక్ట్గా మాట్లాడే విధానం తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఎక్స్పెషల్లీ యష్మి. యష్మి డిఫెండ్ చేసింది భయ్యా నిన్న నామినేషన్లో. ఎక్స్పెషల్లీ యష్మిని సోనియాని నామినేట్ చేసే విధానంలో రెండు గంటలు టైం తీసుకుంది, రెండు గంటలు ఆర్గ్యుమెంట్ చేసింది. అంటే నీ పాయింట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, నీ ఎథిక్స్ ఎంత విలువైనవో నాకు అక్కడ కనబడింది. యష్మి కూడా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిపోయింది ఒక్క దెబ్బతో. ఈ ఒక్క సీజన్తో, ఒక్క నామినేషన్తో చాలా మంచి పేరు తెచ్చుకుంది. చాలా బాగా అయితే పర్ఫార్మెన్స్ కూడా ఉంది. ఇద్దరు మగోల్ని ఢీకొంటామంటే ఆడవాళ్ళ వల్ల కాదు. ఆడవాళ్ళకి అసలు ఎముక బోన్ పవర్ తక్కువ ఉంటుంది. వాళ్ళకేమో దున్నపోతుల్లాగా ఉన్నారు ఇద్దరు, ఒకడు కండల కాంతారావు, ఒకడేమో ఉక్కు మనిషిలాగా ఉన్నాడు. వాళ్ళిద్దరిని ఎదుర్కొన్నారంటే ప్రేరణ యష్మి మామూలు ఆటగాళ్ళు కాదు, అలా వాళ్ళ పుల్లే.
మంచి మాట ఉన్నాడు.
నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఆ పార్కులో తిరుగుతున్న ఆడపులుల్లా కనిపించారు నాకైతే. అక్కడ చాలా అంటే చాలా డేంజరస్ గా కనబడారు. ఒక పక్కన గీరుకుపోతున్నాయి ప్రేరణకి, ఏమి గివప్ ఇవ్వాల, గివప్ అక్కడ ఆ ఛాన్సే లేదు. గివప్ ఇచ్చారు. ఏడో ఉబ్బసంగాడు మన అబ్బాయి గాడు పాపం గివప్ ఇచ్చేసాడు. వాడికి ఒక విషయం చెప్తున్నా, బయటకు వచ్చేసాడు కానీ అబ్బాయి మెయిన్ మెయిన్ పాయింట్స్ మాట్లాడలేదు. భయ్యా నువ్వు అసలు ఎవరి వల్ల డిస్టర్బ్ అయ్యావు, నువ్వు ఎవరి వల్ల డిస్టర్బ్ అయ్యావు? నువ్వు గేము పృథ్వీ, సోనియా, నిఖిల్ వల్ల డిస్టర్బ్ అయ్యావు. మీరు మీరు చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు పాటించలేదు పృథ్వీ, సోనియా, కాబట్టి నువ్వు డిస్టర్బ్ అయ్యి నువ్వు పక్కెళ్ళి కూర్చున్నావు. ఆ పాయింట్ నువ్వు నాగార్జున దగ్గర చెప్పలేదు, అది నీకు పెద్ద మిస్టేక్. అబ్బాయి నువ్వు ఆ పాయింట్ రేస్ చేస్తే నువ్వు బయటకు వచ్చిందని నీకు పాజిటివ్ యాంగిల్ కనబడేది ప్రతి ఒక్కరిలో నీకు. అందుకే నువ్వు అక్కడ నువ్వు వెళ్ళిపోవాల్సి వచ్చింది, బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నువ్వు ఆ పాయింట్ రేస్ చేసినట్లయితే నీకు కూడా బొమ్మేసి చూపించేవాడే బిగ్ బాస్, నీకు ఒక అవకాశం దొరికేదని నా ఉద్దేశం.
విష్ణుప్రియ.